దేశం గానీ రాష్ట్రం గానీ చేసే అప్పులు జనం భవిష్యత్తుల్ని నాశనం చేస్తుంది. భవిష్యత్తులో పెన్షన్లు చెల్లించాలంటే వాటి కేటాయింపుల్ని ఇప్పుడే అంచనా వెయ్యాలి. లేకుంటే భవిష్యత్తులో దేశం ఆర్థికంగా అల్లకల్లోలం అవుతుంది. అప్పుల్ని పెట్టుబడిగా ఉపయోగించినంత మాత్రాన సరిపోదు. ఆస్తుల్ని పెంచడం పైన పెట్టే పెట్టుబడి మీద ధ్యాస ఉండాలి. ఖర్చుకు తగ్గ ఫలితం వచ్చేలా చూసుకోవాలి. ఆస్తుల పేరుతో దారితెన్నలేని వంతెనలను జనం ఇష్టపడుతున్నారని పట్టణాలను నిర్మిస్తే అప్పుగా తెచ్చిన డబ్బు వృధా అవుతుంది. పంట పొలాలకు సాగునీరు అందించడానికి కోట్లల్లో పెట్టుబడి పెడితే వాటి నిర్వహణకయ్యే ఖర్చు రాష్ట్రాన్ని దివాలా తీస్తాయి. ప్రభుత్వాలు చట్టపరంగా తాము సరైనది అనుకున్న తర్వాత మాత్రమే ప్రజాధనాన్ని వినియోగించే స్వేచ్ఛ రాష్ట్రానికి ఉంటుంది. ఖజానా డబ్బును దుబారు చేయడం, ఇష్టారాజ్యంగా అప్పులు చేయడం రాష్ట్రాల హక్కులలో భాగం కాదు. భారతదేశంలోని ఏ ప్రాంతానికి నష్టం కలిగినా దేశం మొత్తం ఇబ్బందులలో పడుతుంది. మన బిడ్డల భవిష్యత్తు అంధకారంగా మారుతుంది. ఆలోచన లేకుండా ఎడాపెడా అప్పులు చేసి అందుకు తగ్గట్టు ఆస్తుల్ని పెంచకుండా వచ్చే తరం మీద భారాన్ని పెడితే మన బిడ్డల భవిష్యత్తు అంధకారం అవుతుంది. దేశం తీవ్ర ప్రమాదంలో పడుతుంది.